గత ఎన్నికల్లో అంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పశ్చిమ గోదావరి జిల్లా అంతా కూడా పసుపు పార్టీ వైపే ఉంది. జిల్లాలో పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా ఏకంగా పద్నాలుగు సీట్లలో టీడీపీ విజయ బావుట ఎగరేసింది. మరో సీటును కూడా అప్పటి టీడీపీ మిత్రపక్షం బీజేపీ దక్కించుకుంది. అంటే ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి వైసీపీ ఆనాడు కనీసం ఖాతా కూడా తెరవలేకపోయింది. అందుకే పదే పదే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు పశ్చిమ గోదావరి వెళ్లిన ప్రతిసారి కూడా వారిని ఏకంగా మునగ చెట్టెక్కిస్తారు ఆయన మాటలతో. కానీ అక్కడ అభివృద్ధి జరిగిందా అంటే ఇప్పుడు అదే చెప్పబోతూ ఉన్నా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం ఫలితాలు తేడా కొట్టబోతూ ఉన్నాయంట టీడీపీకి. గోదావరి జిల్లాల తీర్పే ఏపీలో రాజకీయ పార్టీల భవిష్యత్తును నిర్ణయిస్తుందనే విషయం అందరికీ తెలిసింది. అందున ఇప్పుడు ఎన్నికలు అత్యంత హోరాహోరీగా సాగుతున్నాయి. దీంతో అందరి దృష్టి కూడా పశ్చిమ గోదావరి జిల్లాపై పడింది. అందున గత ఎన్నికల్లో ఇక్కడ టీడీపీకి ఏకపక్ష తీర్పు వచ్చింది. అయితే ఇప్పుడు మాత్రం అందుకు భిన్నమైన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈసారి పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రతిపక్ష వైసీపీ భారీగా పుంజుకోవడం ఖాయమనే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. తాజా అంచనాల ప్రకారం వైసీపీ అభ్యర్థులు ఏకంగా పది స్థానాల్లో గెలుపు దిశగా పయనిస్తున్నట్లు క్షేత్రస్థాయి పరిశీలనలో వెల్లడైన అంశం. ఇక అందులో కీలకంగా ఉన్నటువంటివి తాడేపల్లిగూడెం, పాలకొల్లు, ఉంగుటూరు, ఏలూరు, నిడదవోలు, నరసాపురం, కొవ్వూరు, గోపాలపురం, పోలవరం, చింతలపూడి నియోజకవర్గాలు ఉన్నాయి. మిగిలిన నియోజకవర్గాలైన ఆచంట, ఉండి, తణుకు, దెందులూరు అధికార టీడీపీకి అనుకూలంగా ఉన్నాయి. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న భీమవరం నియోజకవర్గంలో రాజకీయం మాత్రం హాట్ హాట్ గా ఉంది. అయితే ఇక్కడ ఇప్పటికిప్పుడు విజయం ఎవరిని వరిస్తుందో చెప్పే పరిస్థితి మాత్రం లేదని చెప్పొచ్చు. ముఖ్యంగా గత ఎన్నికలకు ముందు చంద్రబాబు ప్రకటించిన రైతు రుణమాఫీ విషయంలో సర్కారు వైఫల్యం ఈ జిల్లాలో ప్రధాన అంశంగా మారింది. దీనికి తోడు అడ్డగోలుగా ఇసుక దోపిడీ, అధికార పార్టీ ఎమ్మెల్యేలపై ఉన్న విపరీతమైనటువంటి వ్యతిరేకత అధికార టీడీపీని దెబ్బతీసే అంశాలుగా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ జిల్లాల్లో ప్రస్తుతం చాలా వరకు కూడా వైసీపీకి టీడీపీకి మధ్య ఓట్లు చీలే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఈ ఓట్లు చీల్చేది జనసేనే అన్నది అందరికీ అర్థమైన విషయమే. ఎందుకంటే గతంలో టీడీపీకి జనసేన, బీజేపీ మద్దతుగా ఉండటం, అదేవిధంగా బీజేపీ ఒక స్థానంలో అక్కడ పోటీ చేయటం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ప్రచారం చేసిన ప్రతిసారి కూడా టీడీపీ వారిని గెలిపించమని చెప్పటం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ సామాజిక వర్గీయులు కావచ్చు, ఆయన ఫ్యాన్స్ కావచ్చు ఎక్కువగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉండటం, ఇవన్నీ కూడా ఆనాడు టీడీపీకి బీజేపీకి కలిసి వచ్చాయి. మరి ఈ రోజు ఇవే బీజేపీకి టీడీపీకి వ్యతిరేకం కాబోతోనే ఓ రకంగా ఇక్కడ బీజేపీ ఈ రోజు అంత పెద్ద పోటీ కాదనే చెప్పుకోవాలి. ఓ రకంగా పశ్చిమ గోదావరి జిల్లాలో నేడు పోటీ ఉన్నది జనసేనకి, టీడీపీకి, వైసీపీకే. ఖచ్చితంగా ఎక్కువ మొత్తంలో సీట్లు అయితే మాత్రం వైసీపీ కొల్లగొట్టబోతూ ఉంది ఈ జిల్లాలో. ఆ తర్వాత టీడీపీ ఉంటుంది. కానీ ఓట్ బ్యాంక్ మాత్రం నెమ్మదిగా చీల్చి తనకంటూ ఒక స్టాండర్డ్ ఓట్ బ్యాంక్ తీసుకొని జనసేన ఒక ప్రధాన పార్టీకి ఇక్కడ మాత్రం నిలదొక్కోవటం మాత్రం తథ్యంగా కనిపిస్తూ ఉంది.